బేటీ బచావో బేటీ పడావో యొక్క లక్ష్యాలు దేశంలోని పౌరుల ఆలోచన ధోరణిని మార్చే సమయంలో బాలికలు ఎదుర్కొంటున్న సమాజంలో అంతర్లీనంగా ఉన్న వివక్షను పరిష్కరించడంలో అవగాహన కల్పించడం కోసం మహిళలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి కె విజయకుమారి, అదనపు ఎస్పీ సుబ్బరాజు జెండా ఊపి ప్రారంభించారు. పుష్కరఘాట్ నుంచి దేవి చౌక్ వరకు మహిళలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం ద్వారా పౌరుల ఆలోచన ధోరణిని మార్చే సమయంలో బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు, సమాజంలో అంతర్లీనంగా ఉన్న వివక్షను పరిష్కరించడం కోసం మహిళా దినోత్సవ వేడుకల వారోత్సవాల సందర్భంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బాలల లింగ నిష్పత్తిని తగ్గించడంతో పాటు అనేక రకాల సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది అని, ఆడపిల్లలను రక్షించడంతో పాటు లింగ ఆధారిత అసమానతలను తొలగిస్తూ మహిళా సాధికారతను కూడా పెంచుతుందన్నారు. ఆడపిల్లల విద్య మరియు వారి సామాజిక సా భాగస్వామ్యం సమాజ పరిణామ క్రమంలో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నట్లు తెలిపారు. డిఎస్పీలు భవ్య కిషోర్, బి విద్య, సిఐ మంగాదేవి, ఎస్ఐ అమీనా బేగం, ఐసిడిఎస్ అధికారులు బేబీ రాణి, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈనాటి ఆడపిల్లలే, ఆడపిల్లలే, బేటీ బచావో బేటీ బచావో. ఆడపిల్ల ఆనందం సమాజానికి.